జై పవర్ స్టార్,
జై జనసేనని. ఎగ్జైటింగ్ అనిపిస్తుంది సెలబ్రేట్ చేయడానికి. మేము వైజాగ్ నుంచి వచ్చాం. ఎస్,
వైజాగ్ నుంచి సంధ్యాలో చూడ్డానికనే వచ్చినాం ఇంత దూరం.
వైకుంఠం
బాబులకే బాబు.
పవన్ కార్ బాబు.
ఎట్లా ఉందో ఇప్పుడు ఓజీతో అన్న అభిమాని సుజిత్ అన్న వస్తుండు. రికార్డులు తుఫాన్ తుఫాన్ లెక్క కొట్టుకోపోవాలి అన్ని. జై జనసేన. నిన్న బండ్ల గణేశన్ ఏం చెప్పాడు? అంతే. ఓకే ఓకే
పెట్టు మైక్ పెట్టు.
అన్నది దాన్ని వైపు అనకన్నా దాన్ని పండగ అనాలి దాన్ని. ఇక మీకు తెలిసిందే, డిప్యూటీ సీఎం మా అన్న ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎన్ని నక్క తొక్కలు వేసినా కానీ ఓడించలేకపోయారు మా అన్నయ్యని. ఒక అన్న అన్నాడు, ఇగో మా వదిన, మా జగన్ వదిన ఏమన్నదంటే why not 165 అనే 11 రన్లకే ఆల్అవుట్ అయిపోయారు మా వాళ్ళు. పోనీ ఏం వదిన బాధపడకు, ఇక ఏమున్నా మా అన్న చూసుకుంటా నేను. ఇక కాకపోతే ఒక్కటేంటంటే జాలి వాళ్ళు వదిలేస్తాడు మా అన్న, మా అన్న మంచోడు కాబట్టి జాలివాడు వదిలేస్తాడు. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అన్న ఏమో 12 ఏళ్ళు అప్పుడు నేను స్కూల్లో ఉండే, ఇప్పుడు జాబ్ చేస్తున్నా, ఇప్పుడు కూడా అదే పవర్, అదే మెయింటెనెన్స్, అదే జోష్, అదే ఎనర్జీ. సీన్లతో సంబంధం లే అన్న, సెలబ్రేషన్ సంబంధం మనకు అంతే. ఏ సినిమా కానీ పవన్ కళ్యాణ్ వచ్చిన స్క్రీన్ మీదకి డెమి గాడ్, పోటీ లేదు మా అన్నకి, మా అన్ననే పోటీ. ఏ ఎవరు నాకు తెలియదు అని వదిలేసి ఆయన గురించి మనకు అవసరం లేదన్న.
పాసింగ్ క్లౌడ్స్ అన్న ఆకాశంలో అంటాడు. ఎంతోమంది వచ్చినా అన్న క్రేజ్ ఎవ్వరు తగ్గించలేరు. అన్న క్రేజ్ పంచభూతాలాగా శాశ్వతం. నింగి నేల నిప్పు నీరు ఆకాశం. హరీష్ ఏం చెప్పిండు అది రిపీట్ అవుతాయి. ఓజీతోని కొత్త తుఫాన్ లాగా కొట్టుకోబోతాయి రికార్డులు.
పక్కా పక్కా డ్యామ్ షోర్ కొడదాం.
అది రిలీజ్ అయినాక
అన్నా కాదు, పుష్పకి రికార్డులు ఎక్కడున్నాయన్నా? పుష్పకి రికార్డులు ఎక్కడున్నాయన్నా? పుష్పకి రికార్డులు ఎక్కడున్నాయన్నా? పుష్ప ఏందన్నా అసలు? పుష్ప ఒక్కసారి ఓజీ ఎంటర్ అయిందా ఈ పుష్ప మొత్తం పువ్వులు అనుకోవాల్సిందే వచ్చిన పైసలతోని. వన్స్ ఓజీ రిలీజ్ కానివ్వండి, అప్పుడు మాట్లాడదాం. ఎవరైతే బాయ్ కల్టు ఫ్యాన్స్ ఉన్నారు చూసారా, అప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అంతే. వన్స్ ఓజీ రానివ్వండి అప్పుడు తెలుసు. అసెంబ్లీలో సింపుల్ అంతే, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు అంతే అసెంబ్లీ మొత్తం.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ మొత్తం 10th class పిల్లలు, 9th class పిల్లలు, మొన్న మొన్న పాస్ అయిన వాళ్ళు వాళ్ళందరూ అంతే. కానీ పవన్ కళ్యాణ్కి బై బానే ఫ్యాన్ అయి ఉండాలా, చనిపోయేదా కూడా ఫ్యాన్ అయ్యే ఉండాలా కంపల్సరీ, అంతే.
అన్న, ఇప్పుడు కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటారు ఏంటంటే మా డిజిటల్ రైట్స్ 250 కోట్లు, మీ పవన్ కళ్యాణ్ 100 కోట్లు కూడా కలెక్షన్ లేదు అని బాగా ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్ లో. దానికి ఎలా డిఫెండ్ చేస్తావు అన్న?
డిజిటల్ రైట్సా? అది మొత్తం ఎట్లా తెలుసా అన్న? ఇప్పుడు మన వాళ్ళకంటే ఐడియా ఉంది, మన తెలుగు వాళ్ళకి ఎట్లా డెమిగాడ్ ఎవరు, ఓ ఇక వేరే వాళ్ళు ఎవరు అని తెలుసు. ఇదంతా లైట్ అన్న, మనకు అవసరం లేదు. డిజిటల్ రైట్స్ కానీ ఏమన్నా కానీ మన కలెక్షన్లు కొడితే ఓజీ కలెక్షన్లు వన్ డే కలెక్షన్ మొత్తం, వన్ డే కలెక్షన్ మొత్తం వాళ్ళు మొత్తం చరిత్ర కలెక్షన్ నిలిచిపోవాలా. One day collection.
ఏంది బ్రో?
మనం సినిమా పోతాను, మనం సినిమా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బానిసలు, మనం సినిమా పోద్దు, ఆనందాన్ని చేసుకొని. కాకపోతే పోటీ రాడు, కంపల్సరీ పోటీ రాడు.
అంటే మెగాస్టార్ లేకుండా అల్లు అర్జున్ ఉండేవాడు అన్న ఈ రోజు ఈ స్థాయిలో?
మెగాస్టార్ దేవుడు, ఆయన నుంచి వచ్చిన వాళ్ళు అందరూ. అట్లాంటి ఆయననే మనం మోసం చేస్తే మొన్న ఇంద్ర సినిమాలు చూసిరు కదా, వాళ్ళ అల్లుడు ఎట్లా చేసిండు, సేమ్ అదే షార్ట్ అయిపోయింది. మన అల్లు అర్జున్ కూడా అదే షార్ట్ చేసిండు మన పవన్ అన్నతోని. అంతే, పట్టించుకోతానే వీడియో అన్నీ వస్తుంటారు పోతుంటారు. నిలిచేటాడు ఎవరు? ఆయన. ఆయన ఉంటాడు ఎప్పటికి, ఆయన ఉంటాడు మా డిప్యూటీ సీఎం. కానీ ఆంధ్ర వాళ్ళందరూ కలిసి ఒక మంచి పని చేసి ఒకటి ఏంటంటే ఆయనను గెలిపించుకోవడం అంతే. అదే చెప్తున్నా అన్న, 10th class inter పోరోళ్ళు అందరూ వాళ్ళందరూ, ఇంకేంతకు మించి ఏం లేదు చెప్తున్నా. ఇగో ఇంతమంది ఉన్న వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా? దీనిలో సగం కాదు, 10% అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారు అంతే.
మాలోంచి పుట్టుకొచ్చిన ఆర్మీ అది, మాలోంచి జస్ట్ పుట్టుకొచ్చింది అంతే. అది ఆర్మీ ఏం లేదు అంతే. ఆర్మీ ఫామ్ అయింది, లేకపోతే లేదు. ఎక్కడి నుంచి ఆర్మీ ఫామ్ కాలేదు ఆయనకి. మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయబట్టి ఆర్మీ ఫామ్ అయింది.
అంటే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ లేకుండా ఈ స్థాయిలో ఉండేవాడా అన్న అల్లు అర్జున్?
ఎక్కడి నుంచి బ్రో మీకు తెలియదా? మీరు క్వశ్చన్ అడుగుతారు, మీకు ఆన్సర్ తెలుసు కదా. అన్న మెగా ఫ్యాన్స్ లేకపోతే, అగలు చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ లేకపోతే అల్లు అర్జున్ ఎక్కడి నుంచి వచ్చిందన్న ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన కూడా, ఆయన గుర్తు చేసుకుంటే ఆయన మనసుకి ఆయనకు అర్థమవుతుంది ఏం మాట్లాడుతుండే ఇప్పుడు.
అంటే మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా మెగా నుంచి బయటకు వెళ్దామన్న పాయింట్ ఆఫ్ వ్యూనే మాట్లాడడానికి అనుకోవచ్చా?
మెగా నుంచి వెళ్తే అట్లా మాట్లాడింది కదా, వెళ్ళి చూడమని ఒకసారి. పుష్ప 2 తర్వాత ఆయనకు అర్థమైపోద్ది. నెక్స్ట్ అదొకసారి డిజాస్టర్ అయిందనుకో ఆయన కెరీరే క్లోజ్ అయిపోద్ది. ఇంకేముంది అక్కడ?
అన్న, ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేది ఏంటంటే మా డిజిటల్ రైట్సే 240 కోట్లు, పవన్ కళ్యాణ్ 100 కోట్ల కలెక్షన్ లేదని బాగా ట్రోల్ చేస్తున్నారు. దాని గురించి ఏం చెప్తారన్న?
ఒక్క 1 వీక్ ఆగమను, గబ్బర్ సింగ్ కలెక్షన్ తర్వాత మాట్లాడమను. అల్లు అర్జున్ మాట్లాడమని చూపిమను అంతే. ఈ 1 వీక్ తర్వాత మాట్లాడమను, మాట్లాడతారా? మాట్లాడినాక ఒకసారి ఏమైనా ఉంటే అప్పుడు చెప్పండి.
అంటే అన్న, మీరు ఒక ఫ్యాన్ మాట్లాడుతూ అల్లు అర్జున్ ఫ్యాన్, మీరు కటౌట్లు కట్టకుండా ఏం లేదు, మీరు పుష్ప చూడకుండా ఏం లేదు, మా పుష్పని ఎవడు ఆపలేడు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాడు. దానికి ఏం చెప్తావు అన్న?
ఏం లేదు, ఓపెనింగ్ షో చూడమను అంతే. అది ఒకటే ఆన్సర్. ఓపెనింగ్ షో చూడమను, అర్థమైపోద్ది. Special show only.